మీద కూర్చున్న పెద్దలు కర్రి రామారెడ్డి గారు, the chairman of the college, TK Vishweshwar Reddy గారు, secretary and correspondent of the college and principal MKS Prasad గారు, బలరాం నాయుడు గారు, అండ్ వచ్చి వేదిక మీదకి వచ్చి పిల్లల్ని ఉద్దేశించి వారిని ఉద్దేశించి ప్రసంగించి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళిన జక్కంపూడి విజయలక్ష్మి గారు, director of the college Satya Soundarya madam గారు, and chief guest Shrimati S Bhavya Kishore, DSP of South Zone, and the student union leaders, all the student friends, faculty members, non-teaching staff, the press person, press and media person, good morning to you all once again. Rajamahendri కాలేజీకి సంబంధించి ఇది ఒక ముఖ్యమైన దినం, Foundation day, 32nd foundation day. ఒక 32 సంవత్సరాలు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు ఇంతకు ముందు ఉన్న కందుకూరి రాజ్యలక్ష్మి కాలేజ్ ఒకటే ఉండేది ఉమెన్స్కి. తర్వాత వైస్ ఛాన్సలర్ ఆంధ్ర యూనివర్సిటీ, అప్పుడున్న వైస్ ఛాన్సలర్ ఆంధ్ర యూనివర్సిటీ గారి గోపాలకృష్ణ గారి ఆశయం మేరకు వారి ఈ కాలేజీని స్థాపించడం జరిగిందని చెప్పారు. 32 సంవత్సరాలు ఒక కాలేజీని నడపడం అంత ఈజీ అయిన విషయం ఏం కాదు. అందులో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముఖ్యం విద్యా వ్యవస్థ అంతా వ్యాపారీకరణ జరిగిన రోజుల్లో ఈ కాలేజీని వ్యాపారీకరణ చేయకుండా కేవలం విద్యార్థులకు విద్యను కావలసిన విద్యను అందించాలి అన్న ఒక ఆశయంతో నడుపుతున్నందుకు ఈ కాలేజీ యాజమాన్యానికి ముఖ్యంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకి తెలుసు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంజనీరింగు, మెడిసిన్ ఆ రెండే మన చదువు, ఇంకా ఏ చదువు మనకి పనికిరాదు. అదే దృష్టిలో ఉన్నారు తల్లిదండ్రులు, అదే దృష్టిలో ఉన్నారు విద్యార్థులు కూడా. ఇంజనీరింగ్ చదివితేనే మనకేదో మంచి ఉద్యోగాలు వస్తాయి అనుకోవటం చాలా పొరపాటు. ఇప్పుడు మనం చూస్తే ఇంజనీరింగ్ చదివి ఉద్యోగాలు లేక 2,000కి 5,000కి ఉద్యోగాలు చేస్తూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్న మన విద్యార్థులను చాలామందిని చూడొచ్చు.
ఆ వేలం వెర్రి ఏంటో తెలీదు. ఇంజనీరింగ్ లేకపోతే మెడిసినే చదవాలి. ఇంతకుముందు అనుకునేవారు ఇంజనీరింగ్ చదివితే లేకపోతే మెడిసిన్ డాక్టర్ అయితే మాకు కట్నాలు బోల్డ్ వస్తాయండి, అందుకోసమే మేము వాళ్ళని అది చదివిస్తున్నాం, ఉద్యోగాలు మాకు అక్కర్లేదు, మాకు ఆస్తులు బోల్డ్ ఉన్నాయి, ఆ కట్నం 1 కోటో 2 కోట్లు వస్తే అది కూడా మా ఆస్తిలో చేరుతుంది, దాంతో హాయిగా బతికేసి మా పిల్లలు అనుకునే రోజులు. అలా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయింది మన విద్యా వ్యవస్థ. ఒక దేశం నాశనం కావాలంటే దేశం మీద అణుబాంబులు బాంబులు వేయక్కర్లేదట. వాటి యొక్క ఆ దేశం యొక్క విద్యా వ్యవస్థని నాశనం చేస్తే చాలు దేశం మొత్తం నాశనం అవుతుందంట. ప్రస్తుతం నా ఉద్దేశం ప్రకారం మన భారతదేశం ఆ దిశలో వెళ్తుందా అని అనుమానం నాకైతే కలుగుతోంది. ఎందుకంటే ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి, మీరు చూడండి, ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ ఎన్ని కాలేజీల్లో సరైన ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ఎన్ని కాలేజీలో సరైన ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు. అలా చూస్తే నా అనుమానం నిజమవుతుందేమో అనిపిస్తుంది. మొత్తం విద్యా వ్యవస్థ వ్యాపారీకరణ అయిపోయింది. ఏ కాలేజీ చూసినా స్టూడెంట్స్ ద్వారా వచ్చే జీతాలు, ఇందాక విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు గవర్నమెంట్ రీయింబర్స్మెంట్తోనే మేము నడుపుతున్నాం అన్నారు. గవర్నమెంట్ రీయింబర్స్మెంట్ కాకుండా చాలా కాలేజీ బిల్డింగ్ ఫండ్ అని, ఆ ఫండ్ అని, ఈ ఫండ్ అని ఆ వ్యాపారం కోసమే ఆ కాలేజీలు నడుపుతున్నట్టు అనిపిస్తుంది. మా విశ్వవిద్యాలయం తరఫున మేము చాలా ఇన్స్పెక్షన్ కమిటీస్ మేము వెళ్తూ ఉంటాం. ఇంతకుముందుకు వెళ్ళేవాడిని, ఇప్పుడు రిజిస్టార్ కాబట్టి వెళ్ళట్లేదు, కానీ మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ వెళ్తూ ఉంటారు. అప్పుడు మేము గమనించిన ఇది చూస్తే సరైన కాలేజీ, ఒక బిల్డింగ్ ఉండదు, ఒక ల్యాబొరేటరీ ఉండదు, ఒక ఫ్యాకల్టీ ఉండరు, స్టూడెంట్స్ కూడా ఉండరు అక్కడ. ఆ టైంకి మనం చెప్పకుండా ఏ కాలేజీ అయినా మనం ఇన్స్పెక్షన్కి వెళ్తే స్టూడెంట్ కూడా కనపడ్డు, ఒక స్టూడెంట్ కనపడ్డు, ఒక ఫ్యాకల్టీ కనపడ్డు. ఆ స్టూడెంట్ని ఎందుకు జాయిన్ చేసుకుంటున్నారంటే కేవలం వాళ్ళ ద్వారా వచ్చే జీతం కోసం. ఈ పరిస్థితుల్లో ఇలా కాలేజీలు నడిపితే ఖచ్చితంగా మన భారతదేశం యొక్క విద్యా వ్యవస్థ ఖచ్చితంగా నాశనమయ్యి తీరుతుంది. తద్వారా దేశం మొత్తం నాశనం అవుతుంది. దాంట్లో అలా చెప్పడానికి నేనేమి అధైర్యపడను, ధైర్యంగానే చెప్తా. ఎందుకంటే కళ్ళారా చూసిన వాడిని నేను ఇన్స్పెక్షన్స్కి వెళ్ళి కాలేజీల యొక్క పరిస్థితి.
ఇంకపోతే స్టూడెంట్స్ కూడా చాలామంది కాలేజీలో ఏదో చదవాలి అన్న ధ్యాసతో చేరుతున్నారేమో అనిపిస్తోంది, కానీ నిజంగా విద్య నేర్చుకుని మంచి ప్రయోజకులు అవుదామని ఎక్కడ నాకైతే కనిపించలేదు. చాలా తక్కువ మంది ఆ ఆశయంతో జాయిన్ అయ్యేవాళ్ళు. మిగిలిన అందరూ పేరెంట్స్ పంపిస్తున్నారు, వాళ్ళు వచ్చి కాలేజీలో జాయిన్ అవుతున్నారు. చాలా తక్కువ మంది మనం చదువుకోవాలి, చదువుకున్న తర్వాత మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి అన్న ధ్యాసతో ఇక్కడికి రావట్లే. మీ భవిష్యత్తు, స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కొంతవరకే సాకగలరు. వాళ్ళకు ఓపికన్నంత వరకు వాళ్ళు సంపాదిస్తారు. ఆ సంపాదించిన దాంట్లో మీకు ఖర్చు పెట్టి మీ కాలేజీల ఫీజుల కోసం కానీ, మీ పుస్తకాల కోసం కానీ, మీ డ్రెస్సుల కోసం కానీ వాళ్ళు ఖర్చు పెడతారు. ఓపిక ఉన్నంత వరకే. ఓపిక పోయిందో వాళ్ళు ఏం చేయలేరు. అలాగే గురువులు, మీకు విద్య నేర్పే గురువు కూడా మంచి చెప్తాడు ఎప్పుడు, ఇది నేర్చుకోండి, బాగుపడండి, ఇది నేర్చుకుని మీకు బాగుపడి ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళి తర్వాత మాకు 10 ఏళ్ళ తర్వాత, 20 ఏళ్ళ తర్వాత మాస్టారు మీరు, నేను మీ దగ్గర చదువుకున్నాను వస్తే ఆ ఆనందం ఆ గురువుల్లో వేరు. ఆ రోజు వాళ్ళు పడే ఆనందం ఎప్పుడు పడరు నా దృష్టిలో. ఒక చిన్న చిన్న కథ చెప్తాను. ఒక స్కూల్లో ఒక స్టూడెంటు చిన్న పెట్టనో లేకపోతే ఒక ప్రాణిని ఇలా గుప్పెట్లో పెట్టుకొని ఒక మాస్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆ మాస్టర్ ఏంటంటే బాగా తెలివైన మాస్టర్ అని అప్పటికి పేరు. మాస్టారు, నా దాంట్లో చిన్న గుప్పెట్లో ఒక చిన్న ప్రాణి ఉందండి, ఇది బతుకుతుందా చస్తుందా? నేను ఇలా గుప్పెటి విప్పితే అది బతికి ఉంటుందా చచ్చి ఉంటుందా అని అన్నట్ట. ఆ గురువుగారు కాసేపు ఆలోచించి, అది నీ మీద ఆధారపడి ఉంటుంది, నీ యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పి. అదే అలాగే గురువుగారు అంటే, నీకు దాన్ని చంపాలంటే గట్టిగా ఇలా నొక్కితే అది చచ్చిపోతుంది, లేదు దాన్ని పాపం అని చెప్పి వదిలేయాలని అనిపిస్తే ఎగిరిపోతుంది. అది నీ చేతుల్లో ఆధారపడి ఉంది, కానీ దాని ప్రాణం ప్రస్తుతం ఆ ప్రాణి యొక్క దీని మీద ఆధారపడలేదు, నీ చేతుల్లో ఆధారపడింది అన్నట. అలాగే అది చెప్తూ గురువు గారు కూడా మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, కానీ మీ యొక్క అమ్మా నాన్నల చేతుల్లోనో మీ గురువు గారి చేతుల్లోనో ఎక్కడా లేదు, అది మీ చేతిలో. మీరు బాగా చదువుకుని అభివృద్ధిలోకి వస్తే, కష్టపడితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. లేదు హాయిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే, లైఫ్ స్టూడెంట్ లైఫ్ని ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మీ లైఫ్ కూడా అలాగే ఉంటుంది అని దానికి ఒక ఎగ్జాంపుల్గా ఆయన చెప్పారట. అందుకోసమే విద్యార్థులందరూ విద్యార్థులు అందరూ కూడా మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుందని గుర్తుంచుకొని బాగా చదువుకొని బాగా అభివృద్ధిలోకి రావాలి. మీ తల్లిదండ్రులకి, మీ గురువులకి, మీ కాలేజీకి అన్నిటికీ మంచి పేరు తేవాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన కాలేజీ మేనేజ్మెంట్ని మరి ఒక్కసారి అభినందనలు తెలుపుకుంటూ thanks.
చక్కటి స్ఫూర్తిదాయకమైన.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.